అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు నుంచి ఏంటంటే పురాణం సీత గారు రచించినటువంటి ఇల్లాలి ముచ్చట్లు రోజుకొక ముచ్చట విందాం. ఆమె ఏం మాట్లాడతారో. మరి మొదటిగా ఆ ఉగాది మళ్ళీ వస్తుందా, అది ఈ కథ విందాం. రచన పురాణం సీత గారు. ఈ ఉగాదికి మన పెళ్ళయ్యి ఎన్నేళ్ళైనట్టు, ఈ వెళ్ళిపోయిన సంవత్సరాలన్నీ అలా నవ్వుతూ పలకరించి ఎక్కడికి వెళ్ళినట్టు, కలకాలం నిలిచిపోయేవి కొన్ని కొన్ని భ్రమలు జ్ఞాపకాలే కదటండి. ఎందుకలా నవ్వుతూ చూస్తారు? మనకు పెళ్ళయ్యి ఉండండి ఉండండి, మనకు పెళ్ళైన 6-7 నెలలకేగా శ్రావణ మాసంలో స్వరాజ్యం వచ్చింది. అప్పుడు నాకు 12వ ఏడు. 12వ ఏట పెళ్ళైతే 16 ఏళ్లకేగా నానిగడు పుట్టింది. ఇప్పుడు ఈ ప్లవంగ ఉగాదికి చంటిదానికి 8 నెలల్లో పెడతాయి. అబ్బో, 20 సంవత్సరాలే. మీరు నేనుగా ఉన్న మనల్ని మనంగా మార్చేసిన ఈ 20 ఉగాదులు ఎక్కడికి వెళ్ళినట్టు చెప్పమా? నిన్నగాక మొన్న పల్లకీలో తల వంచుకుని కూర్చున్నట్టు, గడప దగ్గర పేర్లు చెప్పినట్టు, పేరంటాళ్ళు మనకేసి చూసినట్టు, మీరు నాకేసి చూసి నవ్వి నా చిటికెన వ్రేలు నొక్కినట్టు, ఇలా ఎన్నెన్నో జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాల మధ్యన మీ నవ్వు మొహం గుర్తుకొస్తే కొత్త పెళ్లి కూతురులా సిగ్గుపడకపోయినా మనసు ఏమిటో ఊరికే పరవశించిపోతుంది. నా మొహం నేనేం చదువుకున్నానని ఫస్ట్ ఫారం ఫెయిల్ అయ్యానని నన్ను వెక్కిరిస్తూ ఉంటారుగా. మీరు చదువుకుని వచ్చి నన్ను పుస్తకాలు చదవమని, పాటలు అవి పాడమని చంపుకు తినేవారు, గుర్తుందా? అప్పుడు నాకు చదువు మీదకి మనసు ఎలా వెళ్తుంది? మీ మొహం కేసి చూస్తూ మురిసిపోతూ ఉండేదాన్ని. అప్పుడు ఉగాదికి మీరు మొదటిసారి వచ్చారు, గుర్తుందా? తలుపు తీసింది నేనే. ఎవరో అనుకుని మొహం మీదకి టార్చి వేశాను. అప్పుడు మీరని తెలియగానే గుండె జల్లుమంది. ఎవరే అంటే నా నోట్లోంచి మాట వస్తేనా? ఆ వాళ తలంటు పోసుకుందుకు రమ్మని నేనే పిలిచాను. అమ్మ నన్ను పులుసు పోయమని చెప్పింది. నాకు భలే సిగ్గేసింది. మీరు కళ్ళు మూసుకున్నప్పుడు పనిపిల్ల చేతిలో పులుసు గిన్నె పెట్టేసి పారిపోయాను. మీరు పనిపిల్ల కాలు నొక్కారటగా, అది గిన్నె బారేసి పారిపోయింది. మీ కోపమొచ్చి నాతో మాట్లాడటం మానేశారు. పలహారం చేయనని, బట్టలు కట్టుకోనని అలిగారు. అమ్మ నా మీద కోపపడింది. నేను ఏడుస్తూ పడుకున్నాను. అప్పుడు నాన్న దాలయ్య బండి కట్టించి ఎద్దుల బండి మీద పెనుగొండ మనిద్దరినీ సినిమాకు పంపించాడు. అప్పుడు మనం చూసిన బాలరాజు సినిమాలో బాలరాజులాగే మీరు నాకు కనిపించేవారు. నేను పూలు కోసుకోవాలని వెళ్ళి గుళ్ళో తోటలో చెరువు మెట్ల మీద మా స్నేహితురాలతో కబుర్లు చెప్తూ కూర్చున్నానని నా చెవి మెలిపెట్టారు, గుర్తుందా? మీరు దొంగతనంగా సిగరెట్ల కోసం కాలవగట్టంట పై ఊరికి షికారుగా వెళ్ళి ఎంత చీకట పడ్డా రాకపోయేసరికి నా గుండె గబగబా ఎలా కొట్టుకుందని, ఆ కాలవగట్టంట నా మనసు మీ వెనకాలే ఎలా పరిగెట్టిందో నేను ఇప్పుడు చెప్పలేను.
కొత్త బట్టలు పట్టుకుని నన్ను రాసుకుంటూ మీరు వెళ్ళినప్పుడు, నా తలలోని మల్లె చెండును మీరు కొంటెగా లాగి నా జడను పట్టుకుని గుంజినప్పుడు, నా నెత్తి మీద పన్నీరు జల్లి నా మెడకు మంచి గంధం పూసి నా బొగ్గను చిటికేసి వెళ్ళొస్తానని మీరు అన్నప్పుడు నిజంగా పండగ ఇంత తొందరగా అయిందేమో అనిపించి మీరు వెళ్ళిపోతున్నందుకు నా కళ్ళల్లో నీళ్లు చిమ్మి నాకు చెప్పరాని ఉడుకుమొత్తనం వచ్చేసింది. ఏమండి, మళ్ళీ అలాంటి ఉగాది మనకు వస్తుందంటారా? పోన్లేండి, మన అమ్మాయికి పెళ్ళవుతుంది, మన ఇంటికి అల్లుడు వస్తాడు, చిన్న చిన్న పేచీలు, కొసరి కొసరి అలగటాలు అవన్నీ చూస్తూ జ్ఞాపకాలను నెమరేసుకుంటూ కలగానైనా బ్రతకచ్చు. ఉమా, భారతి, సీత, సుబ్బు, సీను, రాము ఇంతమంది పుట్టుకొస్తారని కలగన్నామా? ఈ మొహాలన్నీ నవ్వుతూ కలకలా తిరుగుతూ ఉంటే జీవితం చేదు చేదుగా, ఉప్పు ఉప్పుగా, పుల్లగా తీయగా ఎన్నెన్నో మధుర స్మృతుల్ని రేపుతుంది. ఏమండి, ఆ 20 ఏళ్ల క్రితం వచ్చిన ఉగాది మళ్ళీ ఎలా వస్తుంది? అదండి మొదటి కథ పురాణం సీత గారు చెప్పింది. నేను అంటే నా ప్రొనౌన్సియేషన్ ఎలా ఉందో ఏమో తెలియదు, ఆమె భావాలను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆ గృహిణి ఆ భర్త గురించి కొన్ని చెప్తా ఉంది, భర్త గురించి కొన్ని జ్ఞాపకాలు చెప్తా ఉంది. మరి ఆ జ్ఞాపకాలని చెప్పేటప్పుడు నాకు తోచిన విధంగా చెప్పాను. ఎలా ఉందో ఒక్కసారి నాకు కామెంట్స్లో చెప్తే నేను కంటిన్యూ చేయొచ్చా లేదా దీన్ని అనేది మళ్ళొక్కసారి మనం ఆలోచిస్తాం. Thank you.